ఓం శాంతి. నాకు ఒక గొప్ప కవిత గుర్తొస్తుంది ఈరోజు, శ్రీశ్రీ గారి కవిత. ఆయన ఒక మాట చెప్తారు, కన్నీళ్లు చిందిస్తే కాదు, చెమట చుక్క చిందిస్తేనే చరిత్రను రాయగలం. దేహానికి తప్ప దాహం తీర్చలేని సముద్రమే ఎగసి ఎగసి పడుతుందే, అటువంటి నువ్వెందుకు నోరు మూసుకుని ఈ సమాజం యొక్క దుస్థితిని చూసి ఊరుకుంటావు? ఈ సమాజం నీది, ఈ మనుషులు నీది. నా అనే అనుబంధంతో ఈ సమాజానికి ముందుకు సాగించలేవా? సత్ప్రవర్తన తీసుకురాలేవా? అభ్యుదయం బాట నడిపించలేవా? అమృతం కురిసే జీవితాన్ని పంచివ్వలేవా? నేను అదే అనుకుంటాను. అందరూ అనుకుంటూ ఉంటారు, తినేంటి తిని లోకంలో తిని ఉంటుందని. నేను ఎప్పుడూ ఎదుటి వాళ్ళ కోసం ఆలోచించను, నా కోసం నేను ఆలోచించుకుంటాను. నేనేం చేస్తున్నాను, ఎదుటి వాళ్ళకి నేనేం చేస్తాను, నేను ఎలా సహకరించగలను, ఇది నేను ఆలోచిస్తాను. అంతేగాని నా వాళ్ళేం చేస్తున్నారు, వీళ్ళేం చేస్తున్నారు అనే దృష్టి మనకుంటే మనల్ని మనం మర్చిపోతాం, మన సద్గతిని మనం విడిచిపెడతాం. అందుకే మన దృష్టి ఎప్పుడు మనపైనే ఉంచుకోవాలి. అప్పుడే మనం ఉన్నతమైన స్థితికి వెళ్ళగలం, ఉన్నతంగా జీవించగలం, ఉన్నతమైన భావాలను ఎలా తీసుకురావాలి అని ఆలోచించగలం. మన అంతరాత్మకు మనం ఎప్పుడు వంచనగా కనిపించకూడదు. అప్పుడు మనం అందమైన జీవితానికి ఆలంబన కాగలం. ఏ ఒక్కరూ దయచేసి చెప్తున్నాను, ఎవరు ఎలా ఉంటే మన మనకేంటి అనుకోవద్దు. అందరూ బాగుండాలి, అందరిలో మంచి ఉంది, దాన్ని చూద్దాం. అందరూ మనవారే, కాదనుకుంటే పరాయి వారే. అందుకు మనవారి కోసం మనం చేయాలి త్యాగం. ఓం శాంతి.